నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాష్ట్రంలోని మహిళలకు ఆసరా పథకం ఏర్పాటు చేసి వారిలో కొండంత బలం చేకూర్చమని చెబుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకం ఆసరా పథకం కాదని, అది మహిళలకు టోకరా పథకం అని టీడీపీ పార్టీ ఇన్ఛార్జి నెలవెల సుబ్రహ్మణ్యం విమర్శించారు. పట్టణ టీడీపీ పార్టీ కార్యాలయం నందు ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మరోసారి మహిళలు మోసపోవటానికి సిద్ధంగా లేరని ఆయన అన్నారు.
నాయుడు గారు ఉన్నప్పుడు ఒక్కొక్కరికి 20,000 రూపాయల చొప్పున రాష్ట్రంలో 1,14,00,000 మంది డ్వాక్రా మహిళలకి ఆ రోజు ఆయన 20,000 చొప్పున ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల్ని అనేక రకాలుగా అనర్హులుగా ప్రకటించి కేవలం 79 లక్షలు మాత్రమే మహిళలకి ఆయన ఈరోజు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో మహిళలు సుమారు 30,000 మంది అకాల మృత్యు మరణించారు. మరి రాష్ట్రం మద్యం నాసిరకం మద్యంలో పెట్టి అదేదో బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ అంట, ఇవన్నీ పెట్టి రాష్ట్రంలో ఎంతో మంది. మరి అందుకే మేము అంటున్నాం, ఈరోజు మహిళలకు ఇచ్చిన గౌరవం మరొక పార్టీ ఇవ్వలేదు, ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప. మరి వంగలపూడి అనిత రాష్ట్ర మహిళా అధ్యక్షురాలే కాకుండా ఆమెకి పోలిట్ బ్యూరో అత్యున్నత సంస్థ అయిన తెలుగుదేశం పార్టీలో అత్యున్నత స్థానం కలిగిన పోలిట్ బ్యూరోలో కూడా ఆమెకి సభ్యత్వం కల్పించాడంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంత గౌరవిస్తాడో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తాం. మరి అందుకే ఈ రాష్ట్రంలో ఎన్నిసార్లు మోసం చేస్తాడో, ఒక్కసారే మోసపోయేది ఎవరైనా కానీ ఇంకొకసారి మోసపోయేదానికి ఈ రాష్ట్ర మహిళలు సిద్ధంగా లేరని, భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి చంద్రబాబు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకునే దానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పని.